మనం రోజు యోగా సాధన చేస్తుంటాం. అందులో సూక్ష్మ యోగా, ఆసనాలు, సూర్య నమస్కారాలతో పాటు ప్రాణాయామానికి కూడా కొంత సమయాన్ని కేటాయించాలి. అంటే ఒక గంట పాటు మనం యోగా సాధన చేస్తే కనీసం 15 నిమిషాల నుండి 20 నిమిషాల వరకు ప్రాణాయామాన్ని కేటాయించాలి. అందులో చాలా రకాలైనటువంటి ప్రాణాయామాలు ఉంటాయి. సీజనల్ వైజ్గా చేసేటువంటి ప్రాణాయామాలు ఉంటాయి. ఒక ప్రాణాయామం ఈరోజు మనం చూద్దాం, అదే భస్త్రికా ప్రాణాయామం. బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి తగ్గించడానికి, భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే కూడా ఈ ప్రాణాయామం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ ప్రాణాయామం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సూర్య భస్త్రిక చేయడం కోసం ముందుగా మన యొక్క ఎడమ చేతితో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేయాలి. ఎడమ చేతితో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసివేయాలి. కుడి చేతిని నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకెత్తాలి. ఇలా ఫ్రీగా ఉంచాలి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ బ్రీత్ అవుట్ చేతి కిందికి తీసుకోవడం. మళ్ళీ breathe in, breathe out, breathe in, breathe out. కంటిన్యూగా వేగంగా చేయాలి. కళ్ళను మూసేయండి. దృష్టిని అంతా కూడా మన యొక్క శ్వాస పైన ఉండాలి. చాలా ఫ్రీగా ఉండాలి. ఎక్కడ శరీరం టైట్గా ఉండొద్దు. ఇన్ అవుట్, ఇన్ అవుట్ ఇలా చేయడం వల్ల మంచి ఆక్సిజన్ శరీరంలోకి రావడం, కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటకు వెళ్ళడం జరుగుతుంది. కంటిన్యూగా చేస్తుండాలి. ఒక 50 టైమ్స్ అలా చేయడం. కొద్ది మందికి గిడ్డినెస్ ఏర్పడుతుంది, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, అంతకంటే ఎక్కువ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళు నెమ్మదిగా విశ్రాంతి స్థితిలోకి రావాలి. రిలాక్స్. ఇలాంటి ప్రాణాయామాలు చేయడం ఎంత ముఖ్యమో, చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు మన యొక్క కుడి ముక్కు రంధ్రాన్ని మూసివేయండి కుడి చేతితో. ఎడమ చేతిని నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకొని breathe out, breathe in, breathe out, continue, repeat. Relax, విశ్రాంతి.